ఒకసారి నాకు మైకిస్తే గెస్ట్ ఆఫ్ హానర్ అని పిలిస్తే మటాష్, మీరు మటాష్. ఒకసారి నాకు మైకిస్తే మీ ముఖ్య అతిథిగా పిలిస్తే మటాష్, మీరు మటాష్. పిచ్చి పిచ్చిగా సుత్తి కొడుతూ రెచ్చిపోతాలే, టైము లిమిటే లెక్క చేయక తాట తీస్తాలే. ఆడియన్స్ మూర్చపోయినా ఓ, అంబులెన్సులు ఎన్ని వచ్చినా ఓ, ఆడిటోరియం కూలిపోయినా ఓ, పోడియం పుచ్చిపోయినా, ఒకసారి నాకు మైకిస్తే గెస్ట్ ఆఫ్ హానర్ అని పిలిస్తే మటాష్, మీరు మటాష్. వేదికే కూలినా మైకింక వదలనుగా, జనములే అరచినా చెప్పేది ఆపనుగా, విసుగేసే విషయాలే నసతోటి వినిపిస్తా, నిమిషంలో సభనంతా నరకంగా మారుస్తా. నెత్తినోరు బాదుకుంటూ అధ్యక్షుడే ఆపమంటూ సైగ సేచి సూచించిన, చాలు బాబు టైము లేదు ఆపండని కాగితాల మీద రాసి పంపించిన, కొంతమంది పారిపోయినా ఓ, కొంతమంది లేచిపోయినా ఓ, కొంతమంది నిద్రపోయినా ఓహోహో, ఎంతమంది ఏమి అయ్యినా, ఒకసారి నాకు మైకిస్తే గెస్ట్ ఆఫ్ హానర్ అని పిలిస్తే మటాష్, మీరు మటాష్. ఒకసారి నాకు మైకిస్తే మీ ముఖ్య అతిథిగా పిలిస్తే మటాష్, మీరు మటాష్. షాడిజం స్పీచ్తో నేనేంటో చూపిస్తా, మ్యాక్సిమం బోరుతో ఫుల్ మెంటల్ ఎక్కిస్తా, మతిలేని మాటలతో మెదడంతా తురిమేస్తా, పసలేని వాగుడుతో నాన్ స్టాప్గా నమిలేస్తా. చేతులెత్తి మొక్కుతున్న ఆపేయబోన్, పైకి తిట్టుతున్న గాని పట్టించుకోన్, కన్నీళ్లు పెట్టుకున్న కరుణించబోన్, కర్మకాండ చేసి గాని శాంతించబోన్, దయ్యమేదో పుట్టినట్టుగా ఓహోహో, బుర్రెవాయి కొట్టినట్టుగా ఓహోహో, చచ్చిపోయి బతికినట్టుగా ఓహోహో, జన్మలోన మరవనట్టుగా. ఒకసారి నాకు మైకిస్తే గెస్ట్ ఆఫ్ హానర్ అని పిలిస్తే మటాష్, మీరు మటాష్. ఒకసారి నాకు మైకిస్తే మీ ముఖ్య అతిథిగా పిలిస్తే మటాష్, మీరు మటాష్. పిచ్చి పిచ్చిగా సుత్తి కొడుతూ రెచ్చిపోతాలే, టైము లిమిటే లెక్క చేయక తాట తీస్తాలే.